శుభ శుభోదయం. నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు బీన్స్ తోటి బీన్స్ కొబ్బరి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా బీన్స్కి అందుకే పెట్టేశాను. సో బీన్స్కి అయితే రెడీ చేశాను. బాండ్లీ బీన్స్ కూడా కట్ చేసి ఉంచేసుకున్నాను ముందే. సో వీటిని డైరెక్ట్ మనం వండేసుకోవచ్చు. ముందుగా ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ తగినంత వేసుకుంటాము. బీన్స్ ముందు బాగా ఫ్రై చేయాలి కదా. అయితే ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు ఒక 2, అలాగే మినప్పప్పు, అలాగే ఆవాలు, శనగపప్పు, శుభోదయం. అక్క అనొచ్చు కదా, అక్కో ఏంటి? మీ తెలంగాణ యాస కావాలి. Thank you. Hi. So ఇవాళ బీన్స్ కొబ్బరి కర్రీ చూడండి, పోపు అవుతుంది. మనం ఇందులో కరివేపాకు కూడా వేసుకుంటాం ఇప్పుడే. చూడండి, హాయ్ అండి.
Oh Telangana, thank you. అదే అనుకున్నాను, అక్కో అంటే మరి నాకు అదే అనిపించింది, ఎందుకంటే ఇటువైపు అలా ఉండదు, ఆంధ్ర వైపు కదా. So whatever it may be, thank you from Telangana, Hyderabad. Okay, so ఇప్పుడు ఇందులో మనం ఈ బీన్స్ వేసిస్తాము. ఇవి కడిగి పెట్టేసుకున్న beans. Hyderabad old city, okay. Hyderabad నేను వచ్చేదాన్ని అన్డివైడెడ్ ఉండేటప్పుడు, ఇప్పుడైతే రావడం లేదు, తక్కువ. అప్పుడు మాకు ట్రైనింగ్స్ అవి ఉండేవి హైదరాబాద్లో. ఇప్పుడు విజయవాడ వరకు వస్తే సరిపోతుంది మాకు. సో ఇది చూడండి, కర్రీ అవుతుంది కదా. ఈ లోపల మనము కొబ్బరికాయ అది రెడీ చేసుకోవాలి. సో ఒక చిప్ప సరిపోతుంది. కొబ్బరికాయ రెడీ చేసుకుందాం ఈ లోపల. కొంచెం మూత పెట్టి కుక్ చేయాలి. ఈ లోపల ఒక చిన్న గ్రైండర్ తీసుకుని మనం ఇందులో కొబ్బరి కూర రెడీ చేసుకుందాం. సో ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టిందే, గట్టిగా ఇంకా అంటినట్టుంది.
అండ్ ఈ కొబ్బరి రెడీ చేసుకున్నాం అనుకోండి. ఇవాళ ఏమైందంటే లేట్ అయిపోయింది. నైట్ కొంచెం వర్క్ ఉంటే చేసుకున్నాను, లేవటం కూడా లేట్ అయిపోయింది. 3:30కి తెలివి వచ్చింది, ఇంకా టైం ఉంది కదా అనుకున్నప్పటికల్లా టైం అయిపోయింది. సో ఏదో ఎంతవరకు చేయగలిగితే, అందుకే సింపుల్గా ఇది ఉంటుందని ఇది చేసేస్తున్నాను. సో ఇది ఇలా తీసేసి కొబ్బరి అయితే రెడీ చేసుకున్నాను, కానీ పని మాత్రం ఇక్కడ అవ్వలేదు. ఇప్పుడు దీనిలో ఉప్పు వేసుకోవాలండి. ఈ స్టేజ్లోనే ఉప్పు వేసేసుకోవాలి మనం. సో తగినంత ఉప్పు వేసుకుంటాం. మళ్ళీ కొద్దిగా మూత పెట్టండి, ఎందుకంటే బీన్స్ మనకి పూర్తిగా ఉడకాలి కదా. సో ఇదిగో కొబ్బరి, దీన్ని కొంచెం వాష్ చేసేసుకొని ఈ చిన్న గ్రైండర్లో వేసేస్తాము. చూడండి ఇలాగా కొబ్బరి ఎప్పుడు కూడా ఇలా రేసులాగే కట్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకు పని అవుతుంది. కోరు వేరేగా కూరంతో చేసినా అవుతుంది, కానీ నేనైతే గ్రైండర్ యూజ్ చేస్తాను. నాకున్న సమయానికి కూరంతో చేయడానికి నాకు టైం చాలదు. సో ఒక్క తిప్పు తిప్పితే గ్రైండర్లో కూర అవుతుంది. ఆ కూర వేసేస్తాను, ఎక్కువ తిప్పను. సో ఇదనమాట.
చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఇంకా కొంచెం ఉడకాలి. కొంచెం మూత తీసి వేద్దాము. సో ఈ లోపల మనం రెడీ చేసేసుకొని దీన్ని గ్రైండ్ చేసి తీసుకొస్తాను. సో ఇగో చూడండి, గ్రైండర్లో అయిపోయింది. దీన్ని ఇక్కడ పెట్టేసుకుంటాము. పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో ఇంకా ఏ కారాలు ఏం వేయలేదు కదా మనం. సో కారం వేయాలి. అలాగే ఈ కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనం ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటేనే ఇది టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇంగు వేసి ఇవన్నీ బాగా వేయించాలి. వేయించి పక్క నుంచి నీళ్ళు సైడ్ నుంచి వేయాలి, మధ్యలో వేయకుండా సైడ్ నుంచి నీళ్ళు వేసి ఒక 5 నిమిషాలు ఇలా మూత పెట్టేయాలన్నమాట. ఈ లోపల రసానికి తీసుకుంటే సరిపోతుంది. సో ముందు కొద్దిగా వాటర్ పెట్టేసుకుని రసం చేసుకుంటే సరిపోతుందండి. వాటర్ పెట్టి వాటర్ వేస్తాము. వాటర్ వేసి ఆ తర్వాత సో మరొకసారి కలిపేస్తే ఇది ఉడికిద్దా లేదా అని తెలియడానికి ఇలా వేసుకొని మనము ఇలాగ చేస్తే తెలిసిపోతుంది. ఇంకా కొంచెం ఉడకాలి. సో ఒక 2 నిమిషాలు చేస్తాము. ఈ లోపల రసంకి వాటర్ పెట్టాము కదా, రసంకి వాటర్ అండ్ చింతపండు కూడా వేయాలి, ఇంకా వేయలేదు. అండ్ ఇవాళ టీ కూడా ఇంకా పెట్టలేదు, చెప్పాను కదా లేట్ అయిపోయాను, బాగా లేవడమే లేట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా పెడుతున్నాను టీ. అండ్ రైస్ పెట్టాలి, ఇంకా బోల్డ్ పని ఇవాళ. సో ఇవంతా కడగడం కొంచెం లేట్ అయినా ఇబ్బంది ఇంకా, ఎందుకంటే ఒక్క అటు ఇటు 10 మినిట్స్ అయినా చాలదు టైము, మరి చేయాల్సిందే టైం లోపల కాబట్టి. సో రైస్ కడిగేసి పెట్టేస్తే, ఎలాగో అది ఎలక్ట్రికల్ కుక్కర్ కాబట్టి నాకు ప్రాబ్లం లేదు, సపరేట్గా అవుతుంది. సో 2 పావులకి 5 పావులు వాటర్ వేస్తాను నేను.
చూడండి, ఈ లోపల అవుతుంది, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చూడండి, ఇంకొంచెం కొద్దిగా వాటర్ సైడ్ నుంచి వేద్దాము. వేసి ఎందుకు మధ్యలో చేయట్లేదంటే ముద్ద ముద్దలాగా అయిపోతుంది అనమాట. ఇది పొడి పొడిగా ఇలాగే ఉండాలి కాబట్టి మధ్యలోంచి వేయడం లేదు. అండ్ ఇందులో చింతపండు వేయాలి కదా రసం చేయడానికి. అలాగే కరివేపాకు, చూడండి ఇది కూడా రెడీ అయిపోతుంది. కొంచెం కొంచెం అవ్వాలి. ఇంకా కొంచెం. అండ్ ఇప్పుడు ఇందులో రసంలోకి అన్నీ రెడీ చేసేసుకుంటే రసం రెడీ అయిపోతుంది. సో మీకు రసం కనిపించట్లేదు కదా, అందుకని రేజ్ చేశాను కొంచెం కెమెరా. అండ్ రసం పొడి, రసం పొడి చేసి ఉంచుకుంటాం కదా, రసం పొడి. సో రసం పొడి కూడా వేసేస్తే రసం రెడీ అయిపోతుంది.
ఇంకా కొంచెం వాటర్ పడుతుంది. అండ్ అందులో ఉప్పు వేయలేదు కదా, ఉప్పు కూడా. ఇప్పుడు చూడండి కర్రీ రెడీ అయింది. సో ఇప్పుడు ఇందులోకి మనము కొబ్బరి కూర వేసుకుంటాం అనమాట. కొబ్బరి కూర ఏదైతే ఉందో దీన్ని వేసేస్తాం. కొబ్బరి కూర వేసాక ఎక్కువసేపు మరి ఉంచక్కర్లేదు, తిప్పేస్తే ఒక్కసారి అటు ఇటు తిప్పి ఆపేయాలి, ఎందుకంటే మాడిపోతుంది లేకపోతే కొబ్బరి కూర. సో ఒక చిప్ప అయితే సరిపోతుందండి ఒకవైపు. అండ్ ఇప్పుడు దీన్ని బాగా కలిపేస్తాము. చూడండి ఇలాగా. ఇందులో మళ్ళీ ఇంకొంచెం కరివేపాకు వేసుకుంటాము. కరివేపాకు ఫ్లేవరే మనకి ఎక్కువ వస్తుంది. చూడండి ఇది కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీని. ఇగో ఉడికిపోయింది కూడా మీకు చూపిస్తాను. ఇగో చూడండి, ఇగో పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఆపేయడమే, ఎక్కువసేపు అయితే వేయించకూడదు కాబట్టి ఆపేయడమే. So thank you very much అండి అందరికీ కూడా. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe my channel. Thank you, thank you, hi, thank you. ఇప్పుడు ఎవరైతే జాయిన్ అయ్యారో.